అండ్ మన ఆది పినిశెట్టి గారి యాక్టింగ్ మాత్రం 100% super. As a actor Raviteja చెప్తున్నా నేను,
ఓకే.
ఇది బ్లాక్ బస్టర్ కాదు, మోర్ దాన్ that. ఎందుకంటే ఈ సినిమాలో బాలయ్య బాబు గారిని మనం ఒక మౌంటైన్ లాగా చూస్తున్నాం మనం.
ఓకే.
ఎందుకంటే ఆయన యాక్ట్ ఈ ఏజ్లో కూడా బాలయ్య బాబు గారు అంత బాగా యాక్ట్ చేస్తున్నారంటే ఒక ప్యాషన్ తోటి చేస్తున్నారు, ఆయన సినిమా మీద ప్యాషన్ తోటి చేస్తున్నారు. కాబట్టి జై బాలయ్య.
డాన్స్ ఎలా అనిపించిందండి మీకు?
అసలు బాలయ్య బాబు గారు డ్యాన్స్ అంటే అల్టిమేట్. ఆయన ఒక Step వేసినా అల్టిమేటే, లేకపోతే ఆయన ఒక చెయ్యి ఇలా తిప్పిన అల్టిమేటే, లేక బాలయ్య బాబు గారు మాట మాట్లాడిన అల్టిమేటే.
Okay.
అండ్ బోయపాటి గారు ఏంటంటే బాలయ్య బాబు గారిని every time every time every time ఎలా చూపిస్తారంటే అతను బాలయ్య బాబు గారిని ఓన్ చేసుకుంటారు. బాలయ్య బాబు గారు అంటే ఆయనకు చాలా ఇష్టమైన వ్యక్తి.
Okay.
And Boyapati గారు నా పర్సనల్గా బాగా తెలుసు, డైరెక్టర్ గారు కూడా. ఈ సినిమా మాత్రం చెప్తున్నానండి, universal, not pan India, not pan world, universal.
Okay.
It's a universal.
Okay.
ఎందుకంటే ఈ ఏజ్లో కూడా బాలయ్య బాబు గారు అంత బాగా యాక్ట్ చేశారంటే మాత్రం మన బాలయ్య బాబు యూత్ అసోసియేషన్ కానీ బాలయ్య బాబు ఫ్యాన్స్ కానీ ఒక మేజర్ స్టఫ్ it is.
Okay.
అంత బాగా యాక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మన ఫ్యాన్స్ కోసం ఎంత కష్టపడుతున్నారు. But we are all support him.
And
ఇది మాత్రం కొట్టబోతుంది తొందరగా. ఎంత కొట్టబోతుందంటే నాకు తెలిసి in my view minimum 1500 crores easy కొట్టబోతుంది.
oh!
Block buster కాదు, ఇండస్ట్రీ హిట్ కూడా కొట్టబోతుంది.
సూపర్. So and మన
so మీరు చెప్పేది ఏంటంటే పుష్ప 2 బ్రేక్స్ చేస్తుంది అంటున్నారు.
ఆబ్వియస్లీ పుష్ప 2కి అఖండ 2కి మనం కంపేర్ చేయకూడదు. ఎందుకంటే
జోనర్ వేరు.
ఆ జోనర్ వేరు, ఈ జోనర్ వేరండి. ఎందుకంటే బాలయ్య బాబు గారుకి అల్లు అర్జున్ గారికి మనం ఎప్పుడు కంపేర్ చేయకూడదు.
అవును.
లైక్ ఎందుకంటే మీకు కూడా తెలుసు, నాకు తెలుసు, యూత్కి ఎవరికి తెలుసు, బాలయ్య బాబు గారు 10 నిమిషాల సినిమాలు కనిపిస్తే చూడాలని మనం అనుకుంటాము. అదే అల్లు అర్జున్ గారు 2.5 అవర్స్ కనిపిస్తే ఎలా యాక్ట్ చేస్తారో చూడాలని అనుకుంటాము.
Okay.
So this is the comparison and difference between Allu Arjun గారు అండ్ బాలయ్య బాబు గారు. So as a actor, as a technician, as a director and నేను చెప్తున్నాను, బాలయ్య బాబు గారు ultimate and evergreen forever. ఈ సినిమాతోటి మనకు ఫుల్ స్టఫ్ ఇచ్చారు, చాలా బాగా కష్టపడుతున్నారు. కాబట్టి Akhanda2 అనేది మనకు ఇప్పుడు యాక్చువల్లీ మనకి ఇప్పుడు మన సంక్రాంతికి రావాల్సిన పండగ ముందే వచ్చిందని చెప్తున్నాం. సంక్రాంతికి రావాల్సింది ముందే వచ్చేసింది మనకి. నాకు తెలిసి ఈ వీక్ కలెక్షన్స్ నేను చెప్పకూడదు, అది మన ఫ్యాన్సే క్రియేట్ చేయాలి, మన ఫ్యాన్సే వాటిని రివీల్ చేయాలి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
Okay.
ఆల్రెడీ మన సినిమా లేట్ వచ్చిందని బాగా ఫీల్ అవుతున్నాం, కానీ ఇప్పుడు చెప్తున్నాను, విత్ ఇన్ 3 డేస్లో ఈ ప్రాబ్లమ్స్ అన్ని సక్సెస్ అయిపోయి క్లియర్ అయిపోయి Akhanda2 is the number 1 cinema in the Telugu movie industry. 100% Balayya Babu గారు ఎవర్ గ్రీన్.
ఆది పినిశెట్టి గారు ఎలా చేశారండి?
ఇంకోటండి, ఇప్పుడు
ఆది పినిశెట్టి గారి గురించి చెప్పాలి, పర్సనల్గా నాకు అన్నయ్య బాగా తెలుసు.
ఓకే.
అన్నయ్య నేను ఒక 4-5 టైమ్స్ కలిశాను, సరైనోడు సినిమాలు కూడా కలిశాను నేను అన్నయ్యని.
ఓకే.
అంత సాఫ్ట్గా ఉన్న పర్సన్ అనేది ఈరోజు ఆయన క్యారెక్టర్ చూస్తుంటే as oh my god, ultimate acting. ఆ యాక్టింగ్ మాత్రం మనం 100%కి 100% కాదు, ఇంకొక 1% ఎక్కువ ఇవ్వచ్చు.
ఓకే.
చాలా బాగా చేశారు యాక్టింగ్ మాత్రం, అందులో నో డౌట్. ఆది పినిశెట్టి గారు ఈ సినిమాకి మాత్రం 100% జస్టిఫై చేశారు.
అంటే సరైనడులో విలన్గా యాక్ట్ చేశారు కదా, సో
యా మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. సరైనోడులో ఆది పినిశెట్టి గారు చేసిన క్యారెక్టర్ కంటే దీనిలో 3 times 4 times ఎక్కువ ఉంది. ఎందుకంటే అది ఒక సాఫ్ట్ క్యారెక్టర్ అండ్ ఒక కన్నింగ్ క్యారెక్టర్. కానీ ఈ సినిమాలో మాత్రం బాలయ్య బాబుకి ఆపోజిట్ క్యారెక్టర్ కదా, అందులో ఒక mythological character and historical character కాబట్టి, శివుడికి ఆపోజిట్కి వెళ్ళే క్యారెక్టర్ కాబట్టి ఆయన యాక్టింగ్ చేయలేదు, జీవించేశారు. అందులో డౌటే లేదు. ఆది పినిశెట్టి గారు చేసిన యాక్టింగ్ మాత్రం అల్టిమేట్.
అండ్ డైలాగ్స్ కూడా అదిరిపోతున్నాయని చెప్తున్నారు.
డైలాగ్స్ ఏంటంటే బాలయ్య బాబు గారికి ఈక్వల్గా పోటీ పడి చేశారు ఆది పినిశెట్టి గారు. అన్నయ్య మీ యాక్టింగ్ మాత్రం అన్నయ్య సూపర్ అన్నయ్య, అల్టిమేట్, మీ యాక్టింగ్ మాత్రం super.
ఓకే. Okay.
You are tremendous and you did good job.
Okay, ఇంకోటండి, ఇప్పుడు బాలయ్య బాబు తలకాయతో దిష్టి తీసిన అది మంచిగా ట్రోల్ అవుతుంది ఇప్పుడు, దాని గురించి మీరేం చెప్తారు?
Yeah yes of course ఈ ఈ ఈ క్వశ్చన్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. బాలయ్య బాబు గారు ఏం చేసినా కూడా, ఇప్పుడు సపోజ్ ఇంకొక హీరో చేశాడు అనుకోండి, అది మనం ఎక్స్ట్రా అనుకుంటాం. కానీ బాలయ్య బాబు గారు ఏం చేసినా ఒక ట్రైన్ వెనక్కి పంపించినా కూడా మనకి ఇష్టపడతాం.
ట్రెండ్ సెట్ అంటారా?
ఇట్లా కాళ్ళు కొట్టి తొడగొట్టి ట్రైన్ వెనక్కి పంపించినా మనం ఇష్టపడతాం. కానీ బాలయ్య బాబు గారు అంటే మీరు చెప్పిన క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ చెప్తున్నా. ఒక శివుని క్యారెక్టర్లో ఉన్నప్పుడు, ఒక శివుని ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు ఒక మనిషి తలకాయ ఇట్లా పెట్టి దిష్టి తీయడం అనేది పెద్ద పనే కాదు, పెద్ద సిచ్యువేషన్ కాదు. ఒక మనిషి నిజంగా మనం ఆవహించుకుంటే, ఒక దేవుణ్ణి శివుని, మెయిన్ శివుని మనం ఆవహించుకుంటే ఇలా తీయడం అనే పెద్ద క్యారెక్టర్, దాన్ని ట్రోల్ చేయొద్దండి. ఎందుకంటే that is the number 1 point.
అంటే Trollers ఏమంటున్నారు అంటే గుమ్మడికాయలతో తీయాల్సిన తలకాయతో తీస్తున్నారు అంటున్నారు.
గుమ్మడికాయనా తలకాయనా మనము మంచిగా ప్యూర్గా ఆలోచిస్తే, కానీ శివభక్తుడైతే గుమ్మడికాయన ఒకటే, మనిషి అయినా ఒకటే. లాస్ట్ సినిమాలో ఒకటి చెప్పాడు, మీకు ప్రాబ్లం వస్తే మీరు పిండం పెడతారు, మేమేం చేస్తామని చెప్పారు తెలుసా, ఆ పిండానికే ఏదో పెడతామని చెప్పాడు మా బాలయ్య బాబు.
అవును.
మీరు ప్రాబ్లం వస్తే దేవుని మొక్కుతారు సంథింగ్ చెప్పాడు.
పిండం పెట్టడం అంటే మామూలు విషయం కాదు. అసలు ఆ పిండాన్ని తిప్పాడంటే ఏంటో తెలుసా? శివుణ్ణి కంప్లీట్గా ఆవహించుకున్న మన బాలయ్య బాబు గారు అంటే క్యారెక్టర్ లీనమైపోయాడు ఆయన. దాన్ని ట్రోల్ చేయకూడదు, ఎందుకంటే ఒక శివభక్తుడిగా ఆయన చేసిన కరెక్ట్. అది మాత్రం ఈ సినిమాలో మీరు రండి, ఫ్యామిలీతో వచ్చి చూడండి, మీరు 100% హ్యాపీ ఫీల్ అవుతారు. బాలయ్య బాబు క్యారెక్టర్ మాత్రం అల్టిమేట్. 50+ ఈ ఏజ్లో కూడా బాలయ్య బాబు గారు అంత యాక్టింగ్ చేస్తున్నారంటే మన ప్రేక్షకుల్ని హ్యాపీగా చేయడం కోసం, మన ప్రేక్షకుల్ని హ్యాపీగా చూడడం కోసమే చేస్తున్నారు. దాన్ని ట్రోల్ చేసే వాళ్ళు మాత్రం చేయకండి. It's my humble request. ఎందుకంటే అలాంటి క్యారెక్టర్ చేయడం అనేది యూనివర్సల్, ఈజీ కాదు. 3 టైమ్స్ ఎమ్మెల్యే, ప్రజలకు న్యాయం చేస్తూ, ప్రజల కోసం సినిమా చేస్తూ, నాన్నగారి ఆరాన్ని తీసుకొని వచ్చి నాన్నగారి ఆరాన్ని నిలబెట్టి మళ్ళీ నందమూరి ఫ్యామిలీలో టాప్లో ఉన్న ఒక ఏకైక వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. అండ్ మన ప్రియతమ నాయకుడు, ప్రియతమ హీరో.
ఒకవేళ లాస్ట్ క్వశ్చన్ అండి, బాలయ్య బాబు గారు కాకుండా ఈ సీన్కి, అదే ఈ సినిమాకి ఇంకెవరైనా సెట్ అవుతారా?
చెప్పండి. బాలయ్య బాబు గారు కాకుండా ఈ సినిమాకి ఏ ఒక్కరు సెట్ గారు, ఏ ఒక్కరు సెట్ గారు, ఏ ఒక్కరు చేయలేని క్యారెక్టర్ ఇది.
Okay.
ఒక బాలయ్య బాబు గారు చేసే క్యారెక్టర్ మాత్రమే ఇది. అందుకే మా బోయపాటి గారు బాలయ్య బాబు గారితోనే ఈ సీన్ చేపించారు.
సో ఇంకోటండి, ఇప్పుడు బోయపాటి అంటే బాలకృష్ణ, బాలకృష్ణ అంటే బోయపాటి అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు ఎవరితో చేసినా కానీ బోయపాటి ఫెయిల్ అవుతున్నాడు, బాలకృష్ణ మాత్రమే సక్సెస్ అవుతున్నాడు. ఎందుకని అంటారు?
ఎందుకంటే బోయపాటి గారు ఎప్పుడు వేరే హీరోలతో చేసిన ఫెయిల్ కాలేదు.
ఉమ్, ఉమ్,
కానీ బోయపాటి గారు చేసిన ప్రతి యాక్షన్ సీక్వెన్స్కి ఒక బాలయ్య బాబు గారు మాత్రమే యాప్ట్ అయ్యారు.
ఉమ్,
ఇప్పుడు సరైనోడు చేశాడు అల్లు అర్జున్, బాగా చేశారు.
ఉమ్,
అంతకు మించి బోయపాటి గారు చేసే ప్రతి సీన్కి కానీ, సీక్వెన్స్ కానీ, యాక్షన్ సీక్వెన్స్ కానీ సెట్ ఏకైక వ్యక్తి ఒక బాలకృష్ణ గారు. కాబట్టి పబ్లిక్లో నెగిటివ్ టాక్ ఉండొచ్చు, కానీ బాలయ్య బాబు గారిని ఒక ఓన్ చేసుకొని క్యారెక్టర్ రాసి బోయపాటి గారు చేస్తారు. సో కాబట్టి అది రాంగ్ డెసిషన్. అలా ఎక్కువ థింక్ చేయకూడదు. ఇప్పుడు బోయపాటి గారు భద్ర సినిమా చేశారు. భద్ర సినిమా ఎంత లవ్ స్టోరీ అది.
ఉమ్.
లవ్ స్టోరీలో అప్పుడు బాలయ్య బాబు లేరు కదా, లవ్ స్టోరీ కూడా సక్సెస్ అయ్యాడు కదా.
అవును.
కాబట్టి అలా ఎక్కువ థింక్ చేయకూడదు. కాబట్టి బాలయ్య బాబు గారిని ఓన్ చేసుకొని ఒక శివతాండవం చూపిస్తున్నాడు. ఇప్పుడు శివతాండవం చూపించడం అంటే not easy. అది ఒక్క బాలయ్య బాబు గారికే సొంతం, బాలయ్య బాబు గారే చేయగలుగుతారు. కాబట్టి ఆ క్యారెక్టర్ గారికి ఒక బాలయ్య బాబు గారే కరెక్ట్ సెట్ అవుతారు. సో బోయపాటి గారు చూజ్ చేసుకున్నాడు, అంతే.
ఓకే అండి, okay, thank you, thank you.